ఏయ్, నేను నిన్ను ఇక్కడికి చంపడానికే వచ్చాను, కానీ నువ్వు చెప్పే వింటుంటే నీ వల్ల నాకు చాలా పనులు అయ్యేట్టున్నాయి.
Bloody hell!
Prakash sir, Shirish శర్మని kidnap చేశారు. అశోకే ఈ పని చేశాడు అనుకుంటున్నాను. ఇమ్మీడియట్ గా అన్ని స్టేషన్ల.
ఆఫీసర్, నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు. శిరీష్ శర్మ ఇంకో రెండు గంటల లోపు నా ముందుండాలి.
Is just an acquaintance. ఎవడో బిజినెస్ మ్యాన్ కోసం మీరెందుకు సార్ టెన్షన్ అవుతారు?
ఆఫీసర్, వాడు నాకు చాలా కావలసిన వ్యక్తి. చాలా.
మ్యాంగో, నాకు తలనొప్పిగా ఉంది, నేను పైకి వెళ్ళి పడుకుంటా.
ఉండండి, మీకు టాబ్లెట్ ఏదైనా తీసుకొస్తాను.
కాసేపు పడుకుంటే అదే సర్దుకుంటుంది.
వేడిగా కాఫీ ఏదైనా?
Thank you.
ఇంకా పదిహేను నిమిషాలే ఉంది. పని పూర్తి చేసావా?
ఆరు గంటలకి పూర్తయ్యే ఛాన్సే లేదు. ఎవరితను? ఇంకో హ్యాకరా?
నీకు బోర్ కొడుతుందేమోనని తోడు తీసుకొచ్చాను. చెప్పు మ్యాంగో.
అనితకు ఫోన్ వచ్చింది. I love you I love you అని పదిసార్లకు పైగా మాటకు మాటకు పొంత లేకుండా వాగింది. ఇప్పుడు కూడా ఇంటికొచ్చి తలపని గబగబ గదిలోకి వెళ్లి తలుపేసుకుని బట్టలని ప్యాక్ చేసుకుంటోంది. డెఫినెట్ గా అర్జునే ఫోన్ చేసి వాన్ చేసి ఉంటాడు.
మ్యాంగో, ఆరు గంటల వరకు వెయిట్ చేయొద్దు. అనితను లేపే.
అనితకి ఏమన్నా అయిందంటే నీ బుర్ర పేలిపోతుంది.
నాతోనే ఆటలా?
అనిత, తలపై మాత్రం తీసుకొచ్చాను, కొంచెం తలుపు తీస్తారా?
Freeze, freeze, don't move.
నీలాంటి వాళ్ళకి ఇదేనా అంతం?
ఇది అంతం కాదు రా, ఆరంభం.
సార్, నేను ఒక ఆర్డినరీ పర్సన్ ని, వాళ్ళగా దగులుబాజీ వేదమని కాదు. నాకెందుకు సార్ బేడీలేసి కూర్చోబెట్టారు? అనితను బంధించి నన్ను బెదిరించి అన్ని తప్పులు చేయించాడు సార్. వాడు బాంబులు పెట్టింది, హత్యలు చేసింది అన్ని వివరంగా చెప్తాను సార్. వాడిని ఊరికే వదలకండి. ఈ ఎన్కౌంటర్ గింకౌంటర్ ఏదో ఒకటి చేసి చంపేయండి. You just kill him. Sir, వాడితో పాటు మాయా అని ఓ అమ్మాయి ఉండాలి, దాన్ని పట్టుకున్నారా?
త్వరలో పట్టుకుంటాం.
సార్ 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 అనిత ఎక్కడ సార్?
She safe.
Sir, మీరు పర్మిషన్ ఇస్తే నేను తన్ని చూడాలి ప్లీజ్. I'm so sorry రా బేబీ.
కూడానే ఉన్నావుగా, చివరి వరకు దాచిపెట్టావు. చెప్పుండొచ్చుగా, నన్ను చంపేస్తుండేవాళ్ళు.
బేబీ, అర్థం చేసుకోకుండా మాట్లాడకు. నేను చెప్పుంటే నేను చంపేసి ఉండేవాళ్ళు. నేను ఎంత ట్రై చేశాను, బోల్డ్ హింట్స్ ఇచ్చాను. నువ్వే వాళ్ళు చాలా మంచి వాళ్ళు, సో స్వీట్ సో స్వీట్ అన్నావు. నేను ఇంకేం చేయగలను baby?
Okay baby, I'm really sorry. Okay, ఇక మనం ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోదాం సరేనా?
బేబీ, అంత సడన్ గా వెళ్ళిపోవటం కుదరదు baby. Come sit here. Listen, Ashok against గా అప్రూవల్ గా మారతానని పోలీసులతో చెప్పాను. వాళ్ళంతమందిని పట్టిస్తే గానీ మనం ప్రశాంతంగా ఉండలేం. Yeah, who's this? Hey Maya, Maya, hey Maya, dude.
Move. అరవకు. ఎవరిని పట్టించావు? తప్పు చేశా. అశోక్ చెప్పినప్పుడే నిన్ను చంపేసి ఉండాలి.
నేను కూడా తప్పు చేశాను. ఆ రోజు వాడిని పోలీసులకు అప్పగించకుండా అప్పుడే చంపేయాల్సింది.
ఏయ్, అశోక్ గురించి నీకేం తెలుసు?
ఊరికే తెలుసు, వాడెంత కరుడు కట్టిన తీవ్రవాదం, డబ్బు పిచ్చి పట్టిన third rated criminal. He's a bloody killer.
అహచి, నోర్మోయ్. అతనికి జరిగిన దారుణం ఏమిటో, అన్యాయం ఏమిటో నీకు తెలీదు. ద్రోహం వల్ల ఏర్పడిన గాయం నీకు తెలీదు. చచ్చి బతకడం అంటే ఏంటో నీకు తెలీదు. అస్సలు అశోక్ ఎవరో నీకు తెలీదు.
మన దేశం మీద కక్షగట్టి తీవ్రవాదులు విధ్వంసక చర్యలకు పాల్పడుతున్నప్పుడు ముంబై పోలీస్ ప్రత్యేకంగా ఏర్పరిచిన విభాగమే యాంటీ టెర్రరిజం స్క్వాడ్ ఏటీఎస్. తమ సాహసంతోనూ చాతుర్యంతోనూ లయన్స్ లిబరేషన్ గ్రూప్ లీడర్ దురానీని పట్టుకోవడమే కాకుండా బడిలో అంతమంది పిల్లల్ని తమ ప్రాణాలకు తెగించి రక్షించారు మన assistant commissioner of police Sanjay and bomb squad specialist Ashok.
ये बटन दबते ही मैं तो मरूंगा, साथ में तुम भी मरोगे और इन सारे बच्चों के चिथड़े उड़ जाएंगे।
పరిస్థితి ఏంటి? వాడలా చేస్తే చుట్టుపక్కల మూడు వందల కిలోమీటర్ల వరకు అంతా బూడిదవుతుంది, ముక్కలు ముక్కలవుతారు.
వాడిని ప్రాణాలతో పట్టుకోవాలి.
ए, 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 आपस में क्या बात कर रहे हो? मुझसे बात करो, मुझसे बात करो।
సంజయ్, పచ్చ ఎరుపా?
ఏయ్, బాంబు ఎక్స్పర్ట్ నువ్వా నేనా?
భయం వేస్తుందా?
నేనెందుకు భయపడాలి? నాకంటే నా ప్రాణం గురించి భయపడే నువ్వు పక్కనున్నప్పుడు నువ్వు తప్పుగా కట్ చేయవు. Go ahead.
Red నా green then blue it is.
मरोगे तुम सब, मरोगे मेरे साथ यहीं पे।
ఏంట్రా వీడు అరుస్తున్నాడు? నాలుగు కట్ చేయమంటావా?
హోమ్ మినిస్టర్గా నేను మీకు ఒక సంతోషకరమైన విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. రక్షక భటులైన మీరు తీవ్రవాదులకు ఎదురు నిలిచినప్పుడు ఎటువంటి భయ
భయం లేకుండా.
భయము లేకుండా పోరాడేందుకు కేంద్ర ప్రభుత్వం మీ అందరికీ హెల్మెట్స్, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ వంటి రక్షణ పరికరాలు అందించాలని నిర్ణయించింది. Full safety, best quality. Thank you.
One second.
Oh.
Ashok, నాకేదో టెన్షన్ ఉందిరా, ఎలా నచ్చపాలో తెలియట్లేదు.
సంజయ్, నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్వి.
నందిని
పెద్ద పెద్ద క్రిమినల్స్ ని డీల్ చేసి ఆఫ్టర్ ఆల్ నీ భార్య బర్త్డేని మర్చిపోయినందుకు ఇలా భయపడతావేంటి? Relax, be a man.
రై, నన్ను చంపకు. ఇప్పుడు పేలబోయే బాంబు ఎలా డిఫ్యూజ్ చేయాలో చెప్పు.
బొకే ఇచ్చి కాళ్ల మీద పడి సరెండర్ అవ్వు, వేరే దారే లేదు.
నువ్వు ముందు బయటకెళ్ళు.
నందిని, నందిని, నందిని please నా మాట Nandini, Nandini
నీ బొకే వద్దు, ఏమొద్దు. Just keep yourself. No, సిగ్గు లేకుండా నా బర్త్డే అని చెప్పేందుకు నేనే ఫోన్ చేశాను. ఆ ఫోన్ కాల్స్ కూడా కట్ చేసావు నువ్వు.
అది అది Nandini, I won medal Nandini, చూడు Please Nandini,
నో.
Happy birthday Nandini.
Nandini
Hi. కానీ అశోక్ నిన్న నైట్ కరెక్ట్ గా పన్నెండు గంటలకు ఫోన్ చేసి విష్ చేశాడు. He so sweet and బాగున్నావా? You just impossible.
ఏయ్, నువ్వు ఎప్పుడు విష్ చేసావురా?
నేను ఒక రౌండ్ ఎక్స్ట్రా వేసి బోర్ల బొక్కలా పడుకున్నావే, అప్పుడు చేశాను.
ఓ మాయా, Nandini, Nandini, Nandini please Nandini,
I just hate you Sanjay. మన మధ్య అంతా అయిపోయింది.
please Nandini.
Next divorce. నా బిడ్డ నేను చూసుకుంటాను.
ఏంటి నందిని, ఆఫ్టర్ ఆల్ బర్త్డే మర్చిపోయినందుకు డివోర్స్ గివోర్స్ అని అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? అంకిల్, ఆంటీ, మీరైనా చెప్పండి.
నన్ను ఇరికించక బాబు, నీ పాటలు నువ్వు పడు.
సంజయ్, సూపర్ ఆఫర్, మిస్ చేయకు.
ఊరుకోరా అశోక్.
నందిని చూస్తే బోర్ కొడుతుందని అప్పుడప్పుడు అంటూ ఉంటావుగా.
ఏ no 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 no
Do you say that?
Ashok please.
ఇప్పుడు తనే డివోర్స్ ఇస్తానంటోంది, ఓకే అనేసి.
సంజయ్ పాపం, ఏడిపించుకో.
ఏంటి వాడికి నువ్వు సపోర్టా? పెళ్ళాం బర్త్డే మర్చిపోయినందుకు కాస్త అనుభవించని, గిలగిల్లాడిని, అప్పుడు బుద్ధొస్తుంది.
అయ్యా బాబు, నందిని నందిని నేను చెప్పేది నందిని, అశోక్ చెప్పేది వినొద్దు. నేను నీ బర్త్డే మర్చిపోయి ఉండకూడదు. I'm sorry.
సరే, నా బర్త్డే వదిలే, మన వెడ్డింగ్ డే ఎప్పుడు?
అయ్యో,
నేను అలా మర్చిపోతాను రా? ఈ మధ్యనగా జరిగింది.
అదే ఎప్పుడని అడుగుతోంది, డేట్ చెప్పు.
Maya, my wedding anniversary Maya, ఈ మధ్యనగా జరిగింది. June fourth. అది నేను ఎలా మర్చిపోతాను?
నువ్వు అసలు ఎప్పటికీ మారవు. మన ఇద్దరికి పెళ్ళయింది June fifth.
June fourth reception జరిగింది కదా, ఆ రోజు నుంచి నువ్వు నా భార్యవి, ఆ ఉద్దేశంతోనే అన్నాను.
Ready ready ready, cake cutting.
और फिर जवाब देते रहना अपनी सरकार को, अपनी फौज को और इन बेगुनाहों को। कोई चालाकी नहीं। एक घंटा, सिर्फ एक घंटा।
అశోక్, దురానీని మనం రిలీజ్ చేయాలి. కానీ వాడిచ్చిన ఒక గంటలో హాస్టేజ్ అందరినీ జాగ్రత్తగా కాపాడాలి. వాడిని చంపేయాలి.
దురాని మనుషులకు అనుమానం రాకుండా బాంబు ఎక్కడుందో కనిపెట్టి డిఫ్యూజ్ చేయాలి.
सर, उनके ग्रुप के एक आदमी को पकड़ कर रखा है हमने।
ఎక్కడ?
आइए सर।